ఒకే ఒక్క క్వశ్చన్ అబ్బా, raviteja సినిమాల్లో మీకు ఇష్టమైన సినిమా పేరు కామెంట్ చేయండి. చాలా సినిమాలు తీశాడు, బ్రహ్మాండమైన సినిమాలు. Don Seenu, Dubai Seenu, Venky, నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్, శంభో శివ శంభో, ఖడ్గం, ఈడియట్, అమ్మ నాన్న తమిళమ్మాయి, ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం నాకు చాలా ఇష్టం సినిమా. ఇట్లాగా అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు. బా ఏం సినిమాలు తీసాడు రా బాబు అసలు. సింధూరం, ఇట్లాంటి మంచి సినిమాలు తీసినటువంటి హీరో ఈరోజు ఇట్లాంటి సినిమాలు తీస్తున్నాడు, బాధాకరం. అది మాట్లాడుకుందాం. అయితే మీకు ఇష్టమైన raviteja సినిమా పేరు కామెంట్ చేయండి. ఒకే ఒక్క కామెంట్ అడుగుతున్నా, నేనేమి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమంట్లా, లైక్ చేయమంట్లా వీడియోకి, బట్ దయచేసి కామెంట్ అయితే చేయండి. ఒక థౌజండ్ కామెంట్స్ టార్గెట్ పెట్టుకున్న ఆ కామెంట్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. raviteja ఒక పెక్యులియర్ యాక్టర్. అయితే ఆ యాక్టర్కి రాజా the great తర్వాత ఏదో దెబ్బ పడింది, ఎస్పెషల్లీ ఐస్కి సంబంధించి. అదేంటో ఆయన రివీల్ చేయడు అఫీషియల్గా. క్రాక్ సినిమా తప్ప మిగతా అన్నీ కూడా డెబకిల్స్, ధమాకా కొంచెం పర్వాలేదు అన్నట్టుగా బ్రేక్ ఈవెన్ అయింది. సో పొటెన్షియల్ ఉన్నటువంటి నటుడు, ఎస్పెషల్లీ స్క్రిప్ట్స్ విషయంలో. అసలు శంభో శివ శంభో లాంటి, ఖడ్గం లాంటి, ఈడియట్ లాంటి, నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్ లాంటి ఒక కథని ఇప్పటి తరం హీరోలు ఎవ్వరికి ఉందా దమ్ము ఎంచుకునే దమ్ము? అప్పట్లోనే ఎంచుకున్నాడు. రెండు సూపర్ హిట్లు కొట్టాడు, రెండు ఫ్లాప్లు అయినా కూడా ఈ రోజుకి కూడా నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్, శంభో శివ శంభో రకరకాల ప్లేసెస్లో మనం వాడుతున్నాం. వెంకీ అయితే తెల్లారిన దగ్గర నుంచి మనం ఏదో ఒక మీమ్ రూపంలో చూస్తూనే ఉంటాం. అట్లాంటి మంచి స్క్రిప్ట్స్ని ఎంచుకుని తీశాడు. దుబాయ్ సీను నా పర్సనల్లీ నాకు చాలా ఫేవరెట్. అట్లాంటి raviteja ఈరోజు ఇలాంటి సినిమాలు తీస్తున్నాడు అనేది చాలా బాధ వేస్తుంటుంది. ఇంటర్వెల్ బ్యాంగ్ని కొంచెం లేపే ప్రయత్నం చేశాడు తప్ప మిగతా అంతా కూడా చాలా బోరింగ్గా, ఫన్ని అంటే ఫన్ కూడా ఎస్పెషల్లీ ఈ సినిమాకి ట్రైలర్ చూసిన తర్వాత ఫన్ ప్లస్ యాక్షన్ ఉంటుందని చెప్పి వెళ్తారు. యాక్షన్ ఉంది కానీ దానికి ఎమోషనల్ కనెక్ట్ లేదు, ఇది బిగ్గెస్ట్ నెగిటివ్. ఫన్ ఉంది, అక్కడక్కడ ఉంది. అయితే ఈ ఫన్లో కూడా ఏం చేశాడు డైరెక్టర్, డైరెక్టర్ యాక్చువల్లీ వివాహ భోజనము, సామాజిక వర్గంలో అలాంటి సూపర్ డూపర్ సినిమాస్కి రైటర్ అతను. డైరెక్షన్లో ఫస్ట్ టైం వచ్చాడు, డెబ్యూ చేశాడు. సో అతను నుంచి మే బేసిక్ కామెడీ ఎక్స్పెక్ట్ చేస్తాం. శ్రీలీలతో పెట్టాడయ్యా ఒక్క రొట్ట కామెడీ, దానివల్ల సినిమా ఫ్లాప్ అయింది అనిపించింది నాకైతే. జనాలు చిరాకు పడిపోతున్నారు ఈ మధ్య శ్రీలీలని చూస్తే. అదే క్యారెక్టర్స్, అవే యాక్సెంట్, దానికి మళ్ళీ ఇంకో పిచ్చి పిచ్చి యాక్సెంట్ మిక్స్ చేయడం. raviteja కూడా ఒక ఫేక్ తెలంగాణ యాక్సెంట్, అవసరం లేని తెలంగాణ యాక్సెంట్. నేను వాల్తేరు వీరయ్యలో కూడా చెప్పా, raviteja ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వ్యక్తి అయినప్పుడు అతని స్లాంగ్ అతనికి ఇచ్చేసి మాట్లాడితే ఓకే ఫైన్. ఇప్పుడు ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు, నవీన్ పోలిశెట్టి లాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎక్కడికి వెళ్తే ఊసరవల్లాగా అడాప్ట్ అయిపోయి దానికి తగ్గట్టుగా వాళ్ళు మాట్లాడగలుగుతారు, హావభావాలు చేయగలుగుతారు. అది పీక్స్ ఆఫ్ టాలెంట్. అది ఎవరికీ లేదు, అది ఎవరికీ ఉండదు. మోహన్ లాల్ తెలుగుకి వచ్చినా చేయలేడు, చిరంజీవి మలయాళంకి వెళ్ళినా చేయలేడు, రజనీకాంత్ కమల్ హాసన్ ఇక్కడికి వచ్చినా చేయలేరు. కమల్ హాసన్ చాలా వరకు చేయగలుగుతారు, కమల్ హాసన్ ఇంగ్లీష్లో పెట్టకూడదు. రజనీకాంత్, చిరంజీవి, మోహన్ లాల్, ఇట్లాంటి వాళ్ళ వల్ల అయ్యే పని కాదు. సో కానప్పుడు కాను ఊరుకోవాలి కానీ ఓ కెలుక్కుని మరి తెలంగాణ యాక్సెంట్లు పెట్టుకుని ఇట్లా ఒకటి కాదు డొల్లలు భయంకరమైన మ్యూజిక్ పెట్టేసి ఎలివేషన్ ఇచ్చేస్తే అదే మాస్ అని ఫీల్ అయిపోవడం, దాని వెనకాల హీరో ఒక కాన్ఫ్లిక్ట్ని డీల్ చేసే విధానాన్ని చూసి ఆడియన్స్ మెస్మరైజ్ అయిపోయి మెంటలెక్కిపోతే దానికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఒక బిగ్ బోనస్ అవ్వాలి, అది ఒక మాస్ అంటారు దాన్ని. అంతేగాని ఏం చేయకుండా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టేసి ఎలివేషన్ ఇచ్చేస్తే అదే మాస్ అని ఈ డైరెక్టర్లు ఎందుకు అనుకుంటారో ఏంటో. దాని వెనక ఒక కథ, ఆ కథకి మనం ఎమోషనల్ కనెక్ట్ అవ్వడం, ఆ ఎమోషనల్ కనెక్ట్ అయిన టైంలో కాన్ఫ్లిక్ట్ రావడం, అర్రే ఎట్లా ఇలా అయితే అని మనకి మనం ఆ క్యారెక్టర్స్తో కనెక్ట్ అయిపోతూ ఉంటాం. ఎస్పెషల్ లీడ్ క్యారెక్టర్తో కనెక్ట్ అయినప్పుడు అబ్బా ఏం చేయాలి ఏం చేయాలి అనుకునే టైంకి హీరో ఏదో చేస్తాడు, హీరోనో వేరే వాళ్ళు ఏదో చేస్తారు, దానికి మనం చూసి అబ్బా అనుకుంటాం. అది ఎమోషనల్ కనెక్ట్. ఎమోషనల్ కనెక్ట్ లేకపోవడమే ఈ సినిమాకి బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ నెగిటివ్ థింగ్ కింద నేనైతే ఫీల్ అవుతున్నాను. మీలో ఎవరన్నా సినిమా చూసుంటే కామెంట్ చేయండి ఎలా అనిపించిందో. అండ్ ఎస్పెషల్లీ raviteja సినిమాల్లో మీకు బాగా విపరీతంగా నచ్చినటువంటి ఒక సినిమా పేరు కామెంట్ చేయండి. నేను లైక్ అడగలా, సబ్స్క్రైబ్ అడగట్లా, కేవలం కామెంట్ అడుగుతున్నా. థౌజండ్ కామెంట్స్ టార్గెట్ పెట్టుకున్నా, దయచేసి కామెంట్ చేయండి.